నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని dondakaya perugu pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఇప్పటివరకు మీరు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత అద్భుతంగా వచ్చిందంటే రుచి అయితే మాత్రం మాటల్లో వర్ణించలేని అంత బాగా వచ్చిందండి. మరి ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి కూడా ట్రై చేయండి వీడియో నచ్చింది అనుకుంటే. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ముచ్చుకలు కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేశాను నేను. మీరు కావాలనుకుంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి పెట్టాను. ఒక ఇంచు అల్లము, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకుందాము. కొంచెం అంత చిటికెడు జీలకర్ర వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా బరకగా ఉండాలి. ఇలా ఉంటే బాగుంటుంది మనకి దీనిలోకి, ఈ పెరుగు పచ్చడిలోకి. ఇక్కడ పెరుగు అయితే నేను ఒక కప్పుతోని ఒక కప్పు తీసుకున్నాను, పెద్ద కప్పుతోని. ఇది మొత్తం కూడా ఇలాగా చిలికినట్టు చేసి పక్కన పెట్టి ఉంచాను. ఈ విధంగా కొన్ని వాటర్ వేసుకొని ఇలా చేసుకోవాలి. మీకు ఇంకొంచెం పలసగా కావాలనుకుంటే కూడా పలసగా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దానిలోని ఒక 3-4 పావులు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి కూడా మధ్యలో తుంచి వేసాను, అలా వేసుకోండి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ పెద్దది చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా. ఒకసారి కలిపిన తర్వాత సాల్ట్ వేద్దాము. ఉల్లిపాయ త్వరగా వేగిపోతుంది. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. ఇలా కలుపుకోండి ఒకసారి. తర్వాత మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు పేస్ట్ వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేలా వేయించుకుందాము. చిటికెడంత ధనియా పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేసాను. కొంచెం అంతా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే తక్కువ చేసుకుంటున్నాం కాబట్టి మరి ఎక్కువ కాకుండా చూసుకోండి. కొంచెం అంత పావు స్పూన్ అంత పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత అలా ఒకసారి కలుపుకోండి. పసుపు వేసిన తర్వాత ఇవన్నీ పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా వేయించేస్తే ఆయిల్లోని పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనకు అది రెడీ అయిపోయింది. ఉల్లిపాయ మిశ్రమం మనం దొండకాయలు కట్ చేసినవి వేసుకొని ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉంచుకొని నిదానంగా ఉడికించేసుకోవాలి. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోతుంది, ఎందుకంటే చిన్న ముక్కలుగా కట్ చేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది ఈ దొండకాయ ముక్కలు అయితే. ఈ విధంగా ఉడికించేసుకోండి, మనకు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. మరి dondakaya perugu pachadi ఇప్పటివరకు మీరు కూడా ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
చాలా బాగా వచ్చిందండి. ఇంత మంచి రెసిపీ మిస్ అవ్వకుండా చూడండి. మరి వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఒక్క లైక్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పెరుగులోని మనం కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. వేసుకుంటే అలా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి తర్వాత మనకి ఇప్పుడు ఈ దొండకాయ ఏదైతే ఉడికించామో తీసుకొని పెరుగులో వేసేసుకోవాలి. మీరు స్టవ్ మీద వేసుకునే పని అయితే స్టవ్ ఆఫ్ చేసి కొంచెంసేపు ఆగిన తర్వాత వేసుకోండి. అలా వేసుకుంటే విరిగిపోకుండా ఉంటుందన్నమాట. కొంచెం చల్లగైనాక వేసుకుంటే. నేనైతే మొత్తం స్టవ్ మీద నుంచి తీసి పెరుగు గిన్నె పక్కన పెట్టుకొని వేసాను. ఈ విధంగా కలుపుకోవాలి. నేను కొంచెం అంతా దొండకాయ ఫ్రై తీసాను, అంతా వేయలేదు. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ వేసాను పెరుగు కాబట్టి అంతా ఎక్కువ అవుతుందని తగ్గించాను. మీరు కావాలనుకుంటే చేసినంత కూడా పెరుగు చూసుకొని వేసుకొని చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో పర్సన్ని బట్టి ఎంత చేసుకోవాలనేది మనకు అర్థమవుతుంది కాబట్టి అలా చేసుకోండి. ఎంతో గుమగుమలాడే దొండకాయ పెరుగు చట్నీ రెడీ అయిపోయింది మనకి. మరి చూస్తేనే నోరూరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. వేసవి కాలంలోనే ఒంటికి చలవ చేసేది చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.